హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టుడే రెసిపీ వచ్చేసి ఎంతో ఆరోగ్యానికి మేలు చేసే రాగి పిండితో చాలా రకాలైన రెసిపీస్ చేస్తూ ఉంటాం కదండి. వాటిలో ఇది ఒకటండి, రాగి పిట్టు. చాలా చాలా హెల్త్కి చాలా మంచిదన్నమాట. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఇలాంటి ఫుడ్ కనుక ఇచ్చినట్లయితే పెద్దవాళ్ళకి ఎముకల్లో పుష్టిగా ఉంటారు అండ్ పిల్లలకు చాలా హెల్తీగా ఉంటారనమాట. ముఖ్యంగా ఆడపిల్లలకి పెట్టవలసిన రెసిపీ అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం నెయ్యి కొంచెం బెల్లం కలిపి ఈ విధంగా రాగి పిట్టు వేసి కనుక రోజు మనకి ఇచ్చామంటే చాలా హెల్తీగా ఉంటారండి. సో లేట్ చేయకుండా దీని ప్రాసెస్ ఏంటో చూపించేస్తాను. ఒక బౌల్ తీసుకుని ఇందులోకి రాగి పిండిని అయితే తీసుకుంటున్నానండి. రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను పావు టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నాను. కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. వాటర్ని అయితే కంపల్సరీగా ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెం ఇక్కడ నేను చూపిస్తున్నట్లుగా ఇలా ఇదరాల్చినట్లుగా వేసుకోవాలండి. వేసుకుని ఇది గట్టిగా పిసకకుండా ఇలా ఫింగర్స్తో మాత్రమే ఇలా కలుపుకోవాలన్నమాట. చక్కగా ఈ విధంగా కలుపుకోవాలి. మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, కొన్ని కొన్ని వాటర్ని వేసుకుంటూ పొడి పొడిగా కలుపుకోవాలన్నమాట. ఇది గట్టిగా అస్సలు కంపల్సరీగా అస్సలు పిసకనే కూడదనమాట, కలపనే కూడదు. ఫింగర్స్తో మాత్రమే ఈ విధంగా అనుకోవాలి. ఇలా కలుపుకుని పక్కన పెట్టుకుని ఒక జాలి లాంటి ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలాంటిది జల్లించుకునే దానిలోకి ఈ విధంగా తీసుకుని ఈ విధంగా అయితే మొత్తం అయితే జల్లించుకోవాలన్నమాట. ఎక్కడన్నా ఉండలు కానీ ఏమన్నా ఉన్నట్లయితే తీసి పక్కన పెట్టుకోవాలండి. చూపిస్తున్నాను చూడండి, చక్కగా ఈ విధంగా అయితే మొత్తం అయితే చేసి మీకైతే చూపిస్తున్నాను. ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. సో ఇలా వస్తే తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఒక అరచిప్ప పచ్చి కొబ్బరి అండి, దాని బ్యాక్ సైడ్ పొట్టంతా తీసేసి మెత్తగా గ్రైండ్ చేసుకుని అయితే మీకైతే చూపిస్తున్నాను. ఒక గిన్నె తీసుకుని అందులో కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలండి. అలా అప్లై చేసి ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను అనమాట. పచ్చి కొబ్బరిని అయితే దీనిలో అయితే ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఈ విధంగా అయితే వేసుకోవాలండి. చక్కగా చేత్తో మాత్రమే వేసుకోవాలండి, ఇది మాత్రం కంపల్సరీగా గుర్తుంచుకోండి. చక్కగా ఈ విధంగా అయితే కొబ్బరి అంతా ఈ విధంగా ఎదరాల్చినట్లుగా వేసుకోవాలన్నమాట. సో ఇలా ప్రిపేర్ చేసి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న రాగి పిండి ఉంది కదండి, అది దీని మీదకైతే వేసుకోవాలన్నమాట. ఇలా పొడి పొడిగా వేసుకోవాలండి, గట్టిగా అదింపెట్టి అయితే వేసుకోకూడదనమాట. చక్కగా ఈ విధంగా అయితే ఒక పొరల పొరలుగా వేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకుని ఒక స్పూన్ తోటి మనకు ఒక షేప్ వచ్చేలాగా లైట్గా ఈ విధంగా అయితే ఒక షేప్ లాగా అనుకోవాలి. గట్టిగా మాత్రం అస్సలు ప్రెస్ చేయకూడదండి. చక్కగా ఈ విధంగా ఈ విధంగా వేసుకున్న తర్వాత మిగిలిన పచ్చి కొబ్బరి ఉంది కదండి, మొత్తం అయితే దీని మీద అయితే వేసుకోవాలన్నమాట. ఇలా పొరలు పొరలుగా వేసుకోవటం వల్ల ఒక డిజైన్ షేప్లో వస్తుందండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇలా కొబ్బరి అంతా వేసిన తర్వాత ఫైనల్గా రాగి పిండిని కూడా దీని మీద అయితే వేసుకోవాలి. ఈ గిన్నె ఎంతవరకు ఉందో పైన అంతవరకు ఈక్వల్గా వేసుకుని ఇలా నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, స్పూన్ తోటి ఈ విధంగా అయితే అనుకోవాలి. గట్టిగా అస్సలు ప్రెస్ చేయకూడదనమాట. అలా గట్టిగా అన్నట్లయితే దీనిలోకి ఆవిరి అనేది వెళ్ళదనమాట. పై పైన ఈ విధంగా అనుకోవడం వల్ల ఆవిరి అనేది వెళ్ళి చక్కగా ఉడుకుతుందనమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఇందులోకి ఒక స్టాండ్ పెట్టుకుని మనకు రైస్ కుక్కర్లో ఒక ప్లేటు హోల్స్ ఉన్నది వస్తుంది కదండి, అదైతే నేను ఇలా ఆవిరిగా రావటానికైతే ఈ ప్లేట్ అయితే పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న బౌల్ని దీనిలో పెట్టేసుకుని మూత పెట్టుకుని ఫస్ట్ అయితే 5 నిమిషాలు హైలో ఉడికించుకుని ఒక 10 మినిట్స్ అయితే ఒక మీడియంలో ఉడికించుకోవాలండి. కరెక్ట్గా ఒక 15 మినిట్స్ అయితే ఉడికించుకోవాలన్నమాట. చక్కగా ఇలా 15 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత అయితే మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఇది ఉడికిందా లేదా అని మీకు ఎలా తెలియాలి అంటే ఇలా పట్టుకుని చూస్తే ఒక ఉండలాగా ఫామ్ అవ్వాలండి. చూస్తున్నారు కదా, ఇలా అనమాట. మళ్ళీ మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా రావాలన్నమాట. చూసారు కదా, చక్కగా ఈ విధంగా వస్తే కరెక్ట్గా ఉడికినట్లే. ఇప్పుడైతే ఒక గిన్నెలోకి ఈ విధంగా తీసుకుందాము. చూసారు కదా, మంచిగా ఎంత మంచిగా వచ్చిందో చూసారు కదా, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. కొంచెం నెయ్యి వేసి బెల్లం కానీ లేదంటే షుగర్ కానీ వేసుకుని చక్కగా ఈ విధంగా కలుపుకుని తిన్నామంటే చాలా బాగుంటుంది. దీనిలో ఆవిరంతా పోయినాక చక్కగా ఈ విధంగా కలుపుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అండ్ 2-3 డేస్ కూడా నిల్వ కూడా ఉంటుందండి. కంపల్సరీగా చేసి పెట్టండి పిల్లలకి, చాలా హెల్తీగా ఉంటారనమాట. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, చక్కగా కొంచెం నెయ్యి వేసుకుని ఈ విధంగా కొంచెం బెల్లం ఈ విధంగా కలుపుకుని తిన్నారంటే చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసేయండి. ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching.